చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
ఇది బాగుంది చాలా.
గైస్, ఈరోజు రెసిపీ వచ్చి శనగపప్పు పచ్చిరొయ్యల ఇగురు. రండి చేసేద్దాం.
ముందుగా పచ్చి రొయ్యలు శనగపప్పు ఇగురులోకి అర గ్లాస్ పచ్చి శనగపప్పు తీసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికేలోగా మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం.
ఈ రెసిపీలో పెద్దగా వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదండి. మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు.
కదా.
ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.
చివరి వరకు ఎలా చేస్తున్నానో చూసి మీ ఇంట్లో కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. నేను చూపించే రెసిపీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వండుకోవాలి రెసిపీ అన్నట్టుగా ఉంటుంది.
వెజిటేబుల్స్ అన్నీ ఇలా చాప్ చేసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేద్దాం పదండి. రెండు టేబుల్ స్పూన్ల నూనె, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాం లైట్గా. సాల్ట్ వేసుకోవడం వల్ల
ఉల్లిపాయలు తొందరగా వేగుతాయండి అండ్ కర్రీ కూడా బాగుంటుంది. ఇలా దోరగా వేగించుకున్న తర్వాత
ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకుందాం.
రొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి రొయ్యలకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే వరకు ఫ్రై చేసుకుందాం.
నూనె పైకి వచ్చింది కదండి, వేగినట్టే. ఇప్పుడు మనం
ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం. కారం ఎక్కువ కావాలనే వాళ్ళు వేసుకోండి.
కారం వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం.
వేసుకున్న తర్వాత
ఇప్పుడు మనం
టమాటాస్ వేసి మగ్గించుకుందాం.
టమాటోస్ వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టి టూ మినిట్స్ మగ్గించుకుందాం. అలా కలపకుండా ఉండడం వల్ల టమాటోస్ బాగా ఉడికి కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. టమాటోస్ ఎంత బాగా ఉడికినాయో చూసారా? ఇలా మనం శనగపప్పు, రొయ్యలు, టమాటోస్ ఉడికించుకుంటే గ్రేవీ అనేది టేస్ట్ వస్తుందండి. ఒకసారి మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం.
మనం ఫస్ట్లో ఆనియన్స్ వేగించినప్పుడు లైట్గా వేసాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి.
వేసుకుని ఒకసారి మనం కలుపుకుని
హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత ఒకసారి కలుపుకుని
ఇప్పుడు మనం ఇందులో
రొయ్యలు శనగపప్పు ఇగురులో ఇప్పుడు మనం లైట్గా చింతపండు గుజ్జు, అలాగే
చెక్క, లవంగాలు, యాలకులు పౌడర్ వేసుకుందాం.
ఈ మసాలా పౌడర్ వేసుకోవడం వల్ల రొయ్యలు పచ్చి శనగపప్పు ఇగురు చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. మసాలా పౌడర్, చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత కర్రీ దగ్గరగా వచ్చిన తర్వాత
చివరిగా కొత్తిమీర వేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకుని
స్టవ్ ఆఫ్ చేసుకుని భోజనం చేద్దాం గాయ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చెప్పు ప్లీజ్ subscribe, లైక్, షేర్.